బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు మన ఛానల్లో ఉల్లిపాయతోటి పులుసు చేయబోతున్నానండి. నా దగ్గర అయితే కూరగాయలు లేవు ఈరోజు, అందుకని చెప్పేసి ఉల్లిపాయల పులుసుతో చాలా బాగుంటుందండి. చేపల పులుసులాగా ఉంటుంది. పెద్ద పెద్ద 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 4 కావాలి. పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. అలాగే ఎగ్స్ కూడా ఉడకబెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, చింతపండు నానబెట్టానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి, పెద్ద పెద్దగానే. అలాగే పచ్చిమిర్చిని కూడా మధ్యలో ఒక చీలిక పెట్టాను. ఇప్పుడు మనము వీటిని తాలింపు వేసుకోవాలి. తాలింపు నూనె కాగాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి బాగా వేగనివ్వాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసి మగ్గాక చింతపండు పులుసు పోయాలి. తర్వాత ఎగ్స్ని కూడా ఘాట్లు పెట్టి వేసుకోవాలి. కారంని వేయాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు పసుపు వేసి వేగనిస్తున్నాను. బాగా వేగాక ఇందులో మనము చింతపండు పులుసు వేసుకొని కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే ఎగ్స్ కూడా బాయిల్ అవుతున్నాయి. ఉండే ఉల్లి పులుసు రెడీ అయిందండి. చాలా బాగుంటుంది, చేపల కూరలాగా. ఇందులో నేను కోడిగుడ్లు వేసానండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. ఏమండి, ఉల్లి పులుసు చేశాను, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి.
అలాగే.
కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈరోజు మా హస్బెండ్ కూరగాయలు ఏం తేలేదు, ఇళ్ళమ్మట వచ్చేవాళ్ళు కూడా రాలేదండి, అందుకని చెప్పేసి ఉల్లి పులుసు చేశాను.
మంచి ఆలోచన, మంచి ఆలోచన. ఫ్రెండ్స్, ఈ రోజున కోడిగుడ్డుతో ఉల్లి పులుసు చేసింది మా మిస్సెస్.
ముందు ఆ పులుసు తిని చూడండి.
పులుసు తిని చూస్తాను. ముందుగా ఫ్రెండ్స్కి చూపిద్దాము. ఫ్రెండ్స్, ట్రై చేయండి ఫ్రెండ్స్. మొదలు ఫ్రెండ్స్, ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరే.
కరెక్ట్గా చెప్పాలి ఎలా ఉందో.
ఏది?
ఆహా,
అన్నీగా ఉంటుంది.
బాగుందండి.
పులుసు అదిరిపోయింది. చాలా బాగా చేశారు.
Thanks అండి.
చాలా బాగుంది.
నిజంగా పుల్ల పుల్లగా ఆ పులుసు చాలా బాగుంటుందండి.
మా
మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు ఆ ఉల్లిపాయలకి పట్టేసి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చేపల పులుసు లాగా ఉంటుంది. నిజంగా అలాగే ఉందండి.
సూపర్గా ఉంది. చేపల పులుసు లాగా ఉంది. నిజంగా రియల్ అది.
కొత్తిమీర వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా దగ్గర కొత్తిమీర లేదు. మీకు కూడా ఆ ఉల్లి పులుసు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సూపర్గా చేసాం.
Thanks అండి.